ఆయన వస్తే జనాలు వస్తున్నారంట. నీకు జగన్మోహన్ రెడ్డి ఎందుకురా, మేము వస్తే చాలు, నీకన్నా ఎక్కువ జనాభా వస్తారు. జగన్ అన్న కట్అవుట్ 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 చాలు.
షిఫ్టింగ్ తప్పనిసరిగా అవుతుంది. అనిల్ విషయంలో రాజీ లేదా? ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వైసీపీ అధినేత జగన్ సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. గెలిపే లక్ష్యంగా అభ్యర్థులను ఎడాపెడా మార్చేందుకు సిద్ధమయ్యారు. ఎవరైనా సరే, ఎంతటి వాయిస్ ఉన్నోళ్ళైనా సరే, ఎంతటి తోపుగాళ్ళైనా సరే గెలవడం తనకు ముఖ్యమని జగన్ తన చేతల ద్వారా స్పష్టం చేయనున్నారు. ఇప్పటికే 11 నియోజకవర్గాల్లో కొత్త ఇన్ఛార్జ్లను నియమించారు. భవిష్యత్తులోనూ అనేక మందిని ట్రాన్స్ఫర్ చేయడానికి వైఎస్ జగన్ రెడీ అవుతున్నారు. ఎవరన్ని విమర్శలు చేసినా, ఎద్దవా చేసినా, చేతకానితనం అనుకున్నా, ఓటమి భయమని భావించినా సరే జగన్ తాను అనుకున్న మార్పులు చేయడానికి సిద్ధమవుతున్నారు. అందులో భాగంగానే నెల్లూరు టౌన్ నియోజకవర్గం నుంచి మాజీ మంత్రి అనిల్ కుమార్ను కూడా అక్కడి నుంచి తప్పిస్తారన్న ప్రచారం ఊపందుకుంది. నెల్లూరు పట్టణ నియోజకవర్గం నుంచి రెండుసార్లు అనిల్ కుమార్ యాదవ్ విజయం సాధించారు. వైసీపీ అధికారంలోకి రాగానే భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేశారు. రెండో విడత మంత్రివర్గ విస్తరణలో ఆయన పదవి కోల్పోయారు. గత ఎన్నికల్లో ఆయన మాజీ మంత్రి నారాయణపై తక్కువ ఓట్ల తేడాతో గెలుపొందారు. 2019 ఎన్నికల్లో ఫ్యాన్ వేవ్ ఎక్కువగా ఉండడంతో అనిల్ కుమార్ యాదవ్ గెలిచారన్న కామెంట్స్ అప్పుడే వినిపించాయి. లేకుంటే నారాయణ గెలిచేవారని కూడా అన్నారు. అందుకే మరోసారి అనిల్ కుమార్ యాదవ్ను అక్కడి నుంచి పోటీ చేయించే సాహసానికి జగన్ దిగకపోవచ్చని పార్టీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. పైగా నెల్లూరు నగరంలో టీడీపీతో పాటు జనసేన కూడా బలంగా ఉంది. కాపు సామాజిక వర్గం ఓటర్లు కూడా అధిక సంఖ్యలో ఉన్నారు. ఈ ఎన్నికల్లో జనసేన టీడీపీతో పొత్తు కుదరడంతో అనిల్ కుమార్ యాదవ్ తిరిగి గెలవాలంటే ఆయనను నియోజకవర్గం నుంచి తప్పించడం మినహా జగన్కు మరో మార్గం లేదని చెప్తున్నారు. అలాగని అనిల్ కుమార్ యాదవ్ను పార్టీ ఇగ్నోర్ చేసినట్లు కూడా ఉండకూడదన్న అభిప్రాయంతో వైసీపీ అధినేత జగన్ ఉన్నట్లు చెప్తున్నారు. అనిల్ కుమార్ యాదవ్ను వదులుకోవడం ఇష్టం లేని జగన్ ఈసారి ఆయనను ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలని భావిస్తున్నట్లు తెలిసింది. అక్కడ బుర్రా మధుసూదన్ యాదవ్ మీద వ్యతిరేకత ఉండడం, అక్కడ బలంగా యాదవ సామాజిక వర్గం ఓటర్లతో పాటు రెడ్లు కూడా అధికంగా ఉండడంతో అనిల్ను కనిగిరికి షిఫ్ట్ చేస్తారనే ఖచ్చితమైన సమాచారం అందుతుంది. అయితే అనిల్ కుమార్ యాదవ్ అందుకు అంగీకరిస్తాడా లేదా అన్నది చూడాల్సి ఉంది. గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాలంటే అనిల్ కుమార్ యాదవ్కు నెల్లూరు నగర నియోజకవర్గం కన్నా కనిగిరి నియోజకవర్గం సేఫ్ ప్లేస్ అన్నది మాత్రం వాస్తవం. మరి అనిల్ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది త్వరలో వెలువడనుంది. అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.